तुम सभी जना को सलाम अलैकुम जी। देखो जी, एक बात बोलती है, हमें सभी जनों दुनिया में जीसस कबूल ले तो कितना मेहनत भी काट डाल को हमाको हमा फैमिली को अच्छा दाखले था जीसस। जीसस को अंगे हम हमें हमें बुलाना, हमें घर में काऊ को हमें बुलाए तो जीसस तवा को हम मेहनत सब भी काट डाल को, हमें रोते हैं तो सब भी काट डाल को हमाको अच्छा दाखले था, ऊपर से आता हमें करे सो पापा सब भी छोड़ डाल को सब भी जीसस को बोले ना, मैं मैं करे सो क्या क्या पापा है कि वो सब भी काट डाल को अच्छा दाखले था, हमाको क्या भी हबी परवाह नहीं, नहीं तो माने छोड़ डालता, हबी छोड़ डाले तो हमें मर गए कले जाको हबी खबरस्तान में डालते हमाको कहीं जी जीसस बात सुना नहीं तो जीसस भी छोड़ डालता। గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు చేస్తున్న పాపాన్ని బట్టి, నువ్వు చేస్తున్న శాపాన్ని, నీ మీదకు వచ్చిన పాపము శాపము దేవుడు తీసివేయాలంటే నీలో ప్రార్థనా శక్తి ఉండాలి. నువ్వు ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తిగా ఉంటే దేవుడు, అయ్యా దేవుడిని నువ్వు పిలవాలి. ఏసయ్యా మా ఇంటిలోకి రా, మా జీవితంలోకి రా, నేను చేస్తున్న పాపాన్ని కడిగివేయి ప్రభువా, నన్ను పరిశుద్ధునిగా చేయి, నీ పరలోక వారసులుగా నన్ను చేర్చుకో అని నువ్వు ప్రభువుని నమ్మాలి. నమ్మి విశ్వసించినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ శోధనలో ఉన్నావు, ఏ పాపం చేత పట్టబడి ఉన్నావు, ఏ వ్యభిచారం చేత బానిసగా బ్రతుకుతూ ఉన్నావా, త్రాగుడనే బంధకంలో నువ్వు చిక్కుకొని ఉన్నావా, నీ జీవిత సమస్యల కొద్దీ నువ్వు కుమిలిపోతూ ఉన్నావా, దేవుడు అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డ నా యొద్దకు రా, నీ పాప భారాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధునిగా చేసి నిన్ను నా బిడ్డగా చేర్చుకుంటానని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం చేస్తున్న ప్రతి పాపాన్ని కూడా విడిచిపెట్టి మనం దేవుని యొద్దకు పరిగెత్తాలండి. దేవుని యొద్దకు పరిగెత్తినప్పుడు మన జీవితాలు మారతాయి, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి, మనల్ని మన కుటుంబాలను కూడా దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు. మనం వెళ్ళే ప్రయాణాల్లో, చేస్తున్న చేతి పనుల్లో దేవుడు తోడై ఉండి సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనమందరూ కూడా ఆయన్ని నమ్మాలని దేవుడు ఎంతో కోరుకుంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. విశ్రాంతి ఎక్కడుంటుందండి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వెంత సంపాదించినా నీకు విశ్రాంతి ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుని నువ్వు అంగీకరిస్తే మన లోక రక్షకుడు ఆయన నిన్ను నన్ను ఎంతో ప్రాణం పెట్టి కొన్నాడు, ఆయన రక్తాన్ని ఇచ్చి కొన్నాడు. కాబట్టి ఆయన మనల్ని రక్షిస్తాడు. ఆయన పరలోక రాజ్యంలో నీవు నేను ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా విశ్వసించి ఆయన నమ్మాలని, ప్రార్థించాలని. ఆ ప్రార్థన శక్తి నీలో ఉన్నప్పుడు, తగ్గింపు జీవితం నీలో ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు వాడబడతావు. దేవుడు ఖచ్చితంగా వాడుకుంటాడు. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.